నా పేరు బుడుగు, ఇంకో పేరు పిడుగు. మా బామ్మ హారిపిడుగా అంటుంది అందుకు. ఇంకో అస్సలు పేరుంది, ఇప్పుడు చెప్పడానికి టైం లేదు, అది చాలా పొడుగు. కావలిస్తే మా నాన్నని అడుగు. అగో మా నాన్న, మా నాన్నకి నేను కొడుకు, మా నాన్న నాకు గొడుగు. ఇలా అని కొత్త ప్రైవేట్ మాస్టర్ చెప్పాడు. వీడు మంచివాడు కాడు, అంటే చెడ్డవాడు. అసలు వీడే కాదు, ఈ ప్రైవేట్ మాస్టర్లు అందరూ అంతే. చిన్నపిల్లలకి చదువు చెప్పడం రాదు, పైగా సొంటి పిక్కలు తీస్తానంటారు, ఈడుకు తగని లెక్కలు చేయమంటారు. ఆ లెక్కలు చూసి బామ్మ కూడా అమ్మ బాబోయ్ అనేసింది. బామ్మకి అఆలు కూడా రా బాగా రావుట. అంటేనే మళ్ళా మాస్టర్ వస్తే రండి బాబు అని చాపేస్తుంది. అలుసు అంటే ఇదే. ఈ మాట బామ్మ చెప్పింది. ఈ మాస్టరు అలుసు తీసుకున్నాడు. తీసుకొని నన్ను తిడుతున్నాడు. నేనేం చిన్నవాడినా లేకపోతే చితకవాడినా? నాన్న సిగరెట్లు చాలా కాలిస్తే బామ్మ చిన్నవాడివా చితకవాడివా అంటుందిలే. ఇప్పుడప్పుడే ఏడో ఏడు నాకు. ఏడాది నుంచి ఈ మాస్టర్లు నా కోసం వస్తున్నారు. ఒకటి తరువాత ఒకడు. వీడు పదోవాడు కాబోలు. అందరూ నన్ను దబాయించటమే. ముందర చాక్లెట్లు తెస్తారు. ఒక్కడు పకోడీలు తేడు. పైగా ఆ చాక్లెట్ ఇచ్చినందుకు లెక్కలు చేసి పెట్టమంటాడు. వాడు పది ఇస్తే ఉత్తది ఒకటో రెండో తెస్తాడు. వాడు పది ఇస్తే నేను రెండు తింటే ఎన్ని ఉంటాయి అంటాడు. నేను ఏదో చెప్తా. రెండు రోజులు అయ్యాక తిట్టుతాడు. నేను చిన్నవాడినా లేకపోతే చితకవాడినా? మాస్టర్ అంతవాడు నా అంతవాడు నేడు. ఆ సంగతి చెప్తానా? వాడు ఒకలా మొహం పెడతాడు. ఉత్తినే నన్ను కోప్పడి ఆనకేమో నేను చూడకుండా నాన్నకి పితూరి చెప్పుకుంటాడు. ఎందుకు చెప్పాలి? అందుకే నేను తర్వాత కోప్పడేస్తాను. ఆ మాస్టరు ఇంక రాడు. తర్వాత ఇంకో కొత్తవాడు. మళ్ళీ నాన్న నన్ను కోప్పడతాడు. రౌడీ రాస్కెల్ అంటాడు. మాస్టర్ మాటలే అందరూ వింటారు. అమ్మ నన్ను పోకిరి వెధవ అంటుంది. ఒక్కోసారి వెధవ కానా అంటుంది. బామ్మ ఆరిపిడుగా అంటుంది. బామ్మ మంచిది. నా అంతవాడు నేడు. నన్ను ఎవరూ తిట్టకూడదు, కొట్టకూడదు. కొట్టితే పాపం. అసలు నేను చిన్నవాడిని. నా నెత్తి మీద దేవుడు ఉంటాడు. నన్ను కొట్టితే వాడిని కొట్టడం అన్నమాట. నేను నిజంగా పెద్దవాడిని అనుకో, అందుకని కొట్టచ్చు. అయితే వాళ్ళే నన్ను కుర్రకుంక అంటారుగా, అందుకనే నన్ను కొట్టకూడదు. ఇదే నా అభిప్రాయం. ఈ మాట బాబాయ్ నేర్పాడు. బాబాయ్ దగ్గర ఇవి చాలా ఉన్నాయి. నా చదువు సమస్యట. సమస్య అంటే కొత్త ప్రైవేట్ మాస్టర్ని తేవడం. ఎవడూ రానంటున్నాడట. అసలు ఇప్పుడు చదువు సంధ్య వద్దు అంటాడు బాబాయి. ఇది బాబాయ్ అభిప్రాయం. బాబాయి సంధ్య వార్చడు, నాన్న కూడా. బామ్మ రోజు గంజి వారుస్తుంది.
బాబాయ్ మాట ఎవరూ వినరు. ఏడ్చావు పో అంటారు. వాళ్ళ కాలేజీలో ఓ అమ్మాయి ఉంది, పర్వాలేదు బాగానే ఉంటుందనుకో. అది ఒక్కటే బాబాయ్ మాట వింటుంది. ఎస్ అంటుంది. ఎస్ అంటే ఇంగ్లీషు అన్నమాట. నాకు ఇంగ్లీషు ఇంకా బాగా రాదు. అయినా ఆ మాటలకి అర్థాలున్నాయంట. ఎందుకుండవు? తెలియాలి అంతే. నాకు కోపం వస్తే జాటర్ డమాల్ అంటాను. అది ఎవరికీ తెలియదు. నేను అలా అంటే నాన్న జడ్డి వెధవా అంటాడు. ఆ మాటకి అస్సలు అర్థం లేదంటాడు. ఎందుకు లేదు? ఉంటుంది, తెలియాలి అంతే. జాటర్ డమాల్ అంటే అర్థం లేదు అని అర్థం అన్నమాట. ఇది ఒక ప్రైవేట్ మాస్టర్కే తెలుసు. ఆ మాస్టర్కి నేనేం చెప్పినా తెలుస్తుంది. తెలివిగలవాడు అన్నమాట. అందుకే నా దగ్గర మానేశాడు. ఇప్పుడు కొత్తవాడు. వీడు మహా అయితే పది రోజులు ఉంటాడేమోలే. చిన్నపిల్లల్ని నేను కాదనుకో, నేను పెద్దవాడిని. చిన్నపిల్లల్ని ఎలా నేస్తం కట్టాలో నేను సలహాలు ఇస్తాను. సలహా అంటే అభిప్రాయం. అంటే నాకు బాగా తెలీదు, బాబాయ్ అడుగు. నా దగ్గర పది మాస్టర్లు పనిచేశారు. వాళ్ళు చేసిన తప్పులు నాకు కంటతా వచ్చు. నా తొడ మీద, చెవి మీద ఇంకా ఆ మార్కులు ఉన్నాయి. అందుకని కొంచెం సలహాలు ఇస్తాను. అప్పుడు పెంకి మాస్టర్లు ఏం చేయాలో మంచి పిల్లలకి తెలుస్తుంది. మంచి పిల్లలకి ఎలా చదువు చెప్పాలో పెంకి మాస్టర్లకి తెలుస్తుంది. అసలు ప్రైవేట్ చెప్పడం అంటే తిట్టడం అని అర్థం, కొట్టడం అని కూడా అర్థం. ఈ ప్రపంచంలో ప్రైవేట్లు ఎన్నో రకాలు. ఎన్ని రకాలో నేను చెప్పలేను. పది రకాలు ఉంటాయేమో. ప్రైవేట్ మాస్టర్లు కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. మగ మాస్టర్లు, ఆడ మాస్టర్లు, కళ్ళజోడివి, నల్లకోటివి, ఇంకా గుండు మాస్టర్లు, పిలక మాస్టర్లు. పూర్వకాలంలో నాకు ఈ రెండు ఉండేవి. మాస్టర్లు కాదు, గుండు పిలకాను. కొంతమంది చూడడానికి అచ్చంగా ప్రైవేట్ మాస్టర్లా ఉంటారు, కానీ నిజంగా కాదు. కొంతమంది చూడడానికి ప్రైవేట్ మాస్టర్లా ఉండరు, కానీ నిజంగా అవును. ఇంకొంచెం మంది చూడడానికి నిజంగానూ ప్రైవేట్ మాస్టర్లే. అలాగే కొన్ని మాస్టర్లు కొంచెం పాఠం చెప్తారు, కొందరు ఉత్తినే తిట్టుతారు. మా ఇంట్లో బామ్మ, నాన్న, బాబాయి వీళ్ళు ఇంకో రకం ప్రైవేట్ మాస్టర్లు అన్నమాట. పొద్దున్నే అమ్మేమో బామ్మకి వంటకి కావాల్సినవన్నీ చప్పున ఇయ్యాలి. ఇయ్యకపోతే బామ్మ ఇలా కోపంగా మొహం పెట్టి అమ్మకి ప్రైవేట్ చెప్పేసి, అమ్మ నన్ను ఎప్పుడైనా కొడితే నాన్న అప్పుడు అమ్మకి ప్రైవేట్ చెప్తాడు. నేను దెబ్బలాట అనుకున్నాను కానీ ప్రైవేట్ అని బాబాయ్ చెప్పాడు.
మధ్యాహ్నం అప్పుడు బామ్మ ఒక్కోసారి అమ్మ బుగ్గ మీద వేలితో పొడిచి నీ ఇల్లు బంగారంగాను అని కోపడుతుందా? అమ్మ మాత్రం ఏడవదు, ఓలా నవ్వుతుంది. అమ్మ అలా నవ్వితే భలే బాగుంటుంది. నేను కూడా అలా నవ్వగలను. ఒక్కోసారి నాన్న ప్రైవేట్ చెప్పినప్పుడు కూడా అమ్మ గట్టిగా నవ్వుతుంది. ఓసారేమో నాన్నేమో అమ్మ చెవి పట్టుకుని కీ ఇస్తున్నాడు. అంతట్లోకి నాకు ఆకలేసింది. అమ్మ ప్రైవేట్ అయిందా, ఆకలేస్తుంది, అన్నం పెట్టుదు కానీ అన్నాను. అమ్మకి కోపం వచ్చింది కాబోలు, కానీ అప్పటికింకా నవ్వు అయిపోలేదు. అందుకని రెండు తోటి చీ పోకిరి వెధవా అని కోపంగాను నవ్వుతూను. నాకు తర్వాత బాబాయ్ చెప్పాడు, ప్రైవేట్ చెప్తుంటే అన్నం పెట్టమనకూడదు అని. ఇగో ఈ పెద్దవాళ్ళే ఎప్పుడూ ఏమిటో సరిగ్గా చెప్పరు, దీన్నే లోపం అంటారుట. ఇలా అని మనం అంటే మళ్ళీ కోపం. ఇంతెందుకు, ఆ వేళ సాయంత్రమే బాబాయ్ నన్ను సావిట్లో కూర్చోబెట్టి ప్రైవేట్ చెప్తున్నాడా లెక్కలో ఏవో. అంతట్లోకి ఓ నిజం ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన వచ్చాడు. వచ్చి నన్ను చూసి ప్రైవేట్ చెప్పుకుంటున్నావా బాబు అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. పొద్దున్నే కదా ప్రైవేట్ చెప్తున్నప్పుడు ఎవడు వచ్చి మాట్లాడకూడదన్నాడు బాబాయ్. పొద్దున్న, అందుకనే అమ్మ నన్ను తిట్టేది కూడా. ఈ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన చిన్నవాడా చితకవాడా, అందుకని నాకు ఒళ్ళు మండిపోయింది. ఛీ పోకిరి వెదవకానా అన్నాను. అంతే, ఇంకేం అనలేదు కదా. కానీ బాబాయ్ మొట్టికాయ వేసేశాడు. అంతట్లోకే బామ్మ వచ్చి ఆరి పిడుగా అంది. అమ్మ వచ్చి డిప్పకాయ వెధవా అంది. ఆ ప్రైవేట్ మాస్టర్ లాంటి ఆయన కూడా ఆరి బడవా అనేశాడు. ఇంతవరకు నా తప్పు ఏమిటో వాళ్ళు చెప్పలేదు. మాస్టరు అని అంటే దేవుడు అని మాత్రం చెప్పారు. అనకపోతే ఏమిటో చెప్పలేదు హన్నా అన్నారు. అప్పుడు వచ్చిన వాడే నాకు కొత్త ప్రైవేట్ మాస్టరుట. ఎవరికి తెలుసు ముందస్తుగా చెప్పకపోతే? మహామహా మా బామ్మకే తెలీదు. అందుకని ప్రైవేట్ మాస్టర్లు కొత్తగా వచ్చినప్పుడు ముందస్తుగా వాళ్ళైనా చెప్పాలి, లేకపోతే అమ్మా నాన్న అయినా చెప్పాలి. లేకపోతే ఇలాగే అవుతుంది. ఇలాగే అయితే పిల్లలు ఊరుకోరు. నేను మంచివాడిని కాబట్టి అప్పుడు అందరూ నన్ను పెంకి వెధాయి అన్నా పోన్లే కదా అని ఆ మాస్టర్ చేత మూడు రోజుల దాకా ప్రైవేట్ చెప్పించాను. అదే ఇంకోడైతే నా ఒకరోజు కూడా ఛాన్స్ ఇవ్వడు. నా దగ్గర పది మాస్టర్లు పనిచేశారనుకో, వాళ్ళందరూ నిజంగా మంచివాళ్ళే, నేనంటే ఇష్టం. కానీ పాపం రెండు రోజులు పదకొండు రోజులు అయ్యాక వాళ్ళే మానేసేవాళ్ళు. నన్ను భరించలేను అని చెప్పారట నాన్నతో. భరించడం అంటే పొయ్యడం మొయ్యడం అని బాబాయ్ చెప్పాడు. ఉత్త అబద్ధం. నేను వాళ్ళ వీపు మీద సవారీ చేస్తానని ఎప్పుడూ అనలేదు కూడా. అయినా వాళ్ళలా అనటం అన్యాయం కాదు అని అడుగుతున్నాను.
అయితే అన్యాయం అని తెలియదు వాళ్ళకి, అపార్థం తెచ్చుకున్నారన్నమాట. అంటే కోపం తెచ్చుకోవడంట. ఇలా అయితే పిల్లలు ఎంత అపార్థం తెచ్చుకోవాలి. ఒక మాట చెప్తా విను. నేనున్నాను అనుకో, నాకు ప్రైవేట్ చెప్పిన ఒక్కొక్క మాస్టరు ఒక్కొక్క లాంటి వాడు. ఒక మాస్టర్ ఏమో నా చెవికి కీ ఇచ్చినప్పుడేమో ఇలా ఎడం వైపుకి తిప్పుతాడు కదా, పోన్లే అని ఊరుకుంటామా? ఇంకో కొన్నాళ్ళకి కొత్తవాడు వస్తారు కదా, వాడేమో ఆ చెవినే కుడివైపుకి మెలిపెడతాడు. మళ్ళా ఇంకో మాస్టరు ఎడం వైపుకి తిప్పుతాడు. ఇలా అయితే చెవి పాడ. అంతేకాని అయ్యో కుర్రవధవ, వీడి చెవిని ఇదివరకటి మాస్టారు ఎటువైపు మెలివేశాడని అడుగుతాడా అని చూస్తాను. ఎవడూ అడగడు. పోనీ మా నాన్న అమ్మ ముందస్తుగా చెప్తారా? చెప్పరు. నేను ఎందుకు చెప్పాలి? చెప్పను. ఇప్పుడు చెప్తాను అనుకో. ఏమిటంటే ముందు మాస్టర్లకి సలహాలు ఇస్తాను. ఎందుకంటే మాస్టర్లు అంటే గురువు, గురువు అంటే దేవుడు అట. అందుకు ఒకటి, ప్రైవేటు మాస్టరు కొత్తగా ఒక కుర్రాడింటికి వచ్చేటప్పుడు ముందస్తుగా పాత మాస్టర్ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి, ఇగో పాత మాస్టరు పాత మాస్టరు, నువ్వు ఆ అల్లరి పిల్లవాడు ఫలానా బుడుగుకి చెవి ఎలా మెలపెట్టేవాడి, ఎడం వైపుకా కుడికా అని అడిగి రావాలి. లేకపోతే ఫలానా నన్నే అడిగేయాలి, అప్పుడు నేను చెప్తాను. ఇంకోటి, కొత్త మాస్టర్లు కొంచెం రోజులైనా తలపాగా చుట్టుకు రావాలి. ఎందుకంటే కొన్నిసార్లు పెంకి పిల్లలు ఉంటారు, గుండు మీద కొట్టుతారు. పెంకి పిల్లలు ఏమిటిలే, ఓసారి నేనే అలా చేశాను ఒక మాస్టర్ని. పది, చాక్లెట్ తెస్తే ఏం లాభం లేదు, వేడి పకోడీలు తెస్తే పిల్లలు మీ మాట వింటారు. నన్ను అడిగితే ఓ కబురు చెప్తా. మా పక్క వీధిలో నారాయణ కొట్టులో పకోడీలు బాగుంటాయి. పదకొండు, పెద్ద పెద్ద మీసాలతో మా ఇంటి దగ్గర నాగన్న అంత మీసాలతో చిన్నపిల్లలకి చదువు చెప్పడానికి రాకూడదు. కొందరికి భయం వేస్తుంది, ఇంకొందరికి పాఠం విన్నా బుర్రకెక్కదు, ఉత్తినే అలా మీసాల వైపే చూడాలనిపిస్తుంది. మాస్టర్ మాట్లాడినప్పుడు విశ్వక్సేనుడు ఈ మాట ఎలా రాయడమో బాబాయ్ నేర్పాడు. ఇలాంటి మాటలు అన్నప్పుడు మీసాలు తమాషాగా కదులుతాయి. అందుకు. డెబ్భై, మాస్టరు రోజు రాకూడదు. ఓసారి తలనొప్పి అని, ఇంకోసారి జ్వరమని, కడుపు నొప్పి అనకూడదు. ఎందుకంటే అది మాస్టర్ వచ్చినప్పుడు పిల్లలకి రావాలి, ఎగ్గొట్టాలి. అలా చేస్తే పిల్లలు నేస్తం అవుతారు. వంద. ఇంకొకటి, ఈ ప్రైవేట్ కోసం అని స్పెషల్గా వేరే గది ఇస్తే వద్దు అని చెప్పండి. నా మాట వినకపోతే మీకే నష్టం. ఇంకా పిల్లలకి కొంచెం చెప్తాను.
ఇక్కడి నుంచి పెద్దవాళ్ళు, ముఖ్యంగా ప్రైవేట్ మాస్టర్లు అస్సలు చదవకూడదు. వన్. ఇగో ఈ మాస్టర్లు ఉన్నారే, చూడ్డానికి మంచి వాళ్ళు ఎలా ఉన్నా కొంచెం రోజులు పోయాక కొట్టుతారు, అలుసిస్తే ఇంకా కొట్టుతారు. అందుకని అది ఇవ్వకండి. ఏం లేదు, ఒకటే ముందస్తుగా ప్రైవేటుకి స్పెషల్గా ఓ గది కావాలని అల్లరి పెట్టాలి. అందులో కూర్చున్నాక ఒక పావుగంట మామూలుగా ఊరుకోవాలి. మాస్టర్ నచ్చితే సరి, లేకపోతే ఒక్కసారిగా బామ్మోయ్ వీడు గిల్లేస్తున్నాడే అని గట్టిగా అరవడమే. వాడు నిజంగా గిల్లడనుకో, అయినా గిల్లినట్టు ఏడవాలి. మీకు బాగా తెలుసుగా. అలా చేస్తే మా బామ్మ మాస్టారు పోటాడుకుంటారు. తర్వాత మాస్టారు మానేస్తాడు. ఇంకో కొత్తవాడు రావటానికి పది రోజులు కూడా పడుతుంది. టూ. మంచి మాస్టర్ అనుకో, అప్పుడు వాడు ఎలాగా రోజు రాడు. అలాంటి వాళ్ళతో పోటాడ వేసుకోకూడదు, మనకే మంచిది. టెన్. చిన్నపిల్లలు గుండు పిలక పెట్టుకోకూడదు. నాకు పూర్వకాలం రెండూ ఉండేవి. అప్పుడు మా బామ్మ నన్ను చూసి పండులా ఉన్నావు అనేది. కానీ గుండు ఉంటే ఎంత నష్టం అని. కొందరికి టెంకిచేల కొట్టబుద్ధేస్తుంది, కొట్టుతారు కూడా మాస్టర్లు. మొట్టికాయలు కూడా కొట్టుతారు, సోలెడు నూనె ఇంకిపోయేలా. ఇంకొన్ని నష్టాలు ఉన్నాయి. నాకు చాలా అనుభవం ఉంది కనుక చెప్తాను. అనుభవం అంటే టెంకిచెల్లు మొట్టికాయలు తినడం. ఈ పెద్దవాళ్ళు ఉన్నారే, వీళ్ళకి చాలా సంగతులు తెలియవు. అస్సలు ప్రపంచకంలో వాళ్ళు ఒక్కళ్ళే పెద్దవాళ్ళు అనుకుంటారు. మనం పెద్దవాళ్ళమని చెప్పినా వినరు, పైగా నవ్వుతారు. అంతేకాదు, మన్ని అందరి ముందర అనుమానం వేస్తారు. మొన్న నేను బాబాయ్ వరుస గురించి పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నానా, అంతట్లోకి మా అమ్మ వచ్చేసి బొబ్బోసుకుందిగానే రామ్మ బుడుగు అని రెక్క పట్టుకుని బరబరా లాక్కుపోయింది. అది అనుమానం చేయటం కాదు, నేను ఆశ్చర్యపడి పోయేశాను. సభ మిగతా భాగం.